Hello friends, welcome back to our channel. సొంతింటి కలను సాకారం చేసుకునేందుకు కేంద్ర ప్రభుత్వం PM ఆవాస్ యోజన పథకాన్ని ప్రారంభించిన విషయం తెలిసిందే. ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇందిరమ్మ ఇళ్ల పథకం ద్వారా 5 లక్షల సాయాన్ని అందిస్తోంది. ప్రస్తుతం మొదటి దశలో భాగంగా స్థలమున్న వారి జాబితాలను ఇప్పటికే నియోజకవర్గాలుగా వెల్లడించారు. అయితే PM ఆవాస్ యోజన పథకం ద్వారా తెలంగాణ రాష్ట్రానికి 1,00,000 ఇళ్లు మంజూరు చేసేందుకు తాజాగా కేంద్రం అంగీకరించింది. 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను పట్టణ ప్రాంతాల్లో ఈ ఇళ్లను మంజూరు చేయనున్నట్లు తెలిపింది. PM Awas వెబ్సైట్లో 1,00,000 ఇళ్లకు సంబంధించి లబ్ధిదారుల జాబితాను రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ ఇప్పటికే అప్లోడ్ చేసింది. ఇటీవల కేంద్ర అర్బన్ హౌసింగ్ అధికారులతో సమావేశమయ్యారు. ఈ క్రమంలో తెలంగాణ రాష్ట్రానికి అర్బన్, రూరల్ కేటగిరీల్లో ఇళ్లను మంజూరు చేయాలని కోరారు. ఈ మేరకు పట్టణ ప్రాంతాల్లో ఈ ఇళ్ల మంజూరుకు అంగీకరించిన కేంద్రం రూరల్ ఇళ్లకు మాత్రం కొన్ని మార్పులు చేర్పులు చేయాలని కేంద్ర అర్బన్ హౌసింగ్ అధికారులు ప్రభుత్వాన్ని కోరినట్లు సమాచారం. ఇదిలా ఉంటే 100% సబ్సిడీతో తెలంగాణ రాష్ట్రంలో ఒక్కో ఇంటికి 5 లక్షలు ఇచ్చేలా ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని తెలంగాణ ప్రభుత్వం ఈ ఏడాది జనవరి 26న రూరల్ ఏరియాలో 71,500 ఇళ్లను శాంక్షన్ చేసి లబ్ధిదారులకు ఇళ్ల పత్రాలను కూడా అందించిన విషయం తెలిసిందే. చాలా చోట్ల ఈ ఇళ్ల నిర్మాణాలు కూడా స్టార్ట్ అయ్యాయి. అయితే కేంద్రం అందిస్తున్న PM ఆవాస్ యోజన పథకం కింద అర్బన్ ఏరియాల్లో ఒక్కో ఇంటికి 1.5 లక్ష, అర్బన్ ఏరియాల్లో ఒక్కో ఇంటికి 1.50 లక్షలు, రూరల్ ఏరియాల్లో 72,000 ఇస్తోంది. ఈ రకంగా చూసుకుంటే రాష్ట్రానికి మొత్తం 1,500 కోట్లు రానున్నాయి. దీంతో ప్రభుత్వం పేదలకు నిర్మిస్తామని చెప్పిన 1,00,000 ఇళ్లకు మిగతా 3.5 లక్షలు చొప్పున రాష్ట్ర ప్రభుత్వం భరించాల్సి ఉంటుంది. కేంద్రాన్ని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఎక్కువ సంఖ్యలో ఇళ్లు ఇవ్వాలని మొదటి నుంచి కోరుతోంది. గత సంవత్సరం పట్టణం, రూరల్ ఏరియాలకు కలిపి మొత్తం 9 లక్షల ఇండ్లు మంజూరు చేయాలని ప్రతిపాదనలు పంపారు. సమయంలో సీఎం రేవంత్ రెడ్డి ఈ అంశాన్ని కూడా ప్రస్తావించారు. ఇటీవల కేంద్ర అర్బన్ హౌసింగ్ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ రాష్ట్ర పర్యటనకు వచ్చిన విషయం తెలిసిందే. ఆ సమయంలో గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి కలిసి తమ రాష్ట్రానికి ఎక్కువ ఇళ్లను కేటాయించాలని కోరారు. ఇందిరమ్మ ఇళ్లపైన PM ఆవాస్ యోజన లోగో కూడా వేస్తామని గతంలో సీఎం రేవంత్ ప్రకటించారు. ఈ రకంగా రాష్ట్రానికి వచ్చే 4 ఇళ్లలో ఎక్కువ సంఖ్యలో ఇళ్లను మంజూరు చేయించుకునేలా సీఎం రేవంత్ ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. తొలి విడతలో తెలంగాణ ప్రభుత్వం 71,500 ఇళ్లను మంజూరు చేయగా మండలానికో గ్రామాన్ని ఎంపిక చేశారు. ఇలా నియోజకవర్గానికి చాలా తక్కువ సంఖ్యలో ఇండ్లు మంజూరు కావడంతో చాలామంది అసహనం వ్యక్తం చేశారు. అయితే ఈసారి ప్రతి మండలంలో లబ్ధిదారులు ఉండే విధంగా రెండో విడత లబ్ధిదారుల ఎంపిక సాగుతోంది. ప్రభుత్వం నియోజకవర్గానికి 3,500 ఇళ్లను మంజూరు చేస్తామన్న హామీలో సాధ్యమైనంత వరకు మంజూరు చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.